నమస్తే. ముందుగా ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈ రాఖీ పౌర్ణమి అనగానే తెలంగాణలో అందరికీ గుర్తొచ్చేది కవిత గారు అండ్ ktr గారు. కానీ మొట్టమొదటిసారి అనుకుంటా, లేకపోతే ఇంతకు ముందు కూడా జరిగిందేమో తెలియదు, కానీ ఆయన ఒక ట్వీట్ చేశారు. సో నువ్వు ఈ రోజు నాకు రాఖీ కట్టకపోయినా అన్ని సందర్భాల్లో నీకు వెన్నుగా ఉంటాను అనేటువంటి మీనింగ్ వచ్చే విధంగా ఆయన ట్వీట్ చేశారు. సో మరి ఈ రోజు ktr గారు కవిత గారిని తిహార్ జైల్లో ఉన్నటువంటి కవిత గారిని వీళ్ళు కలుస్తున్నారా ఏంటి? మరి అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు టిపిసిసి సెక్రటరీ కోట్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. అంటే తెలంగాణలో రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే వీళ్ళిద్దరి జంట, అంటే ktr గారు అటు కవిత గారు, వీళ్ళిద్దరు గుర్తొస్తారు. కానీ మొట్టమొదటిసారి అనుకుంటా, లేకపోతే ఇంతకు ముందు కూడా మరి ఎంత దూరంగా ఉన్నారు లేదో తెలియదు, కానీ బట్ అందరికీ తెలిసిందే మార్చి 15న కవిత గారిని ఈడీ అరెస్ట్ చేసి తిహార్ జైలు తీసుకెళ్లడం జరిగింది. సో ఇప్పుడు వెళ్ళి కలిసి ktr గారు రాఖీ కట్టించుకుంటున్నారా లేదా అని అప్డేట్ అయితే ఇంక మనకు లేదు. కానీ ఆయన ఒక ట్వీట్ చేశారు, అంటే నువ్వు నాకు ఈ రోజు రాఖీ కట్టకపోయినా కానీ నేను నీకు సపోర్ట్ గా ఉంటాను అని చెప్పేసి అని. అంటే ఇన్ని చాలా ఆల్మోస్ట్ మార్చి 15 అని అంటే ఇప్పటికి ఆల్మోస్ట్ 5-6 మంత్స్ అయిపోతుంది ఆవిడ లోపల ఉండి. సో మరి ఎప్పుడు బయటకు వస్తారు? ఈ అన్న చెల్లెళ్ళు రిలేషన్ గురించి మీరు ఏమంటారు?
ఒకటి సౌజన్య గారు, రాఖీ బంధం అనేది ktr కు కవితనే కాదు, ఈ దేశంలో అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ బంధం అది. ఒకనాడు యుద్ధం జరుగుతున్నప్పుడు, అలెగ్జాండర్ పురుషోత్తముడు భారీగా యుద్ధం జరుగుతున్నప్పుడు ఒకరు పోయి ఒకరికి రాఖీ కడతారు, నా భర్తను క్షమించండి, ఒక అన్నగా ఆయన క్షమించవచ్చు. కేవలం వీళ్ళనే పర్టికులర్గా మనం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా మాకు అక్క చెల్లెలు ఉన్నారు, మీకు అన్నదమ్ములు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక చాలా పవిత్రంగా ఒక పవిత్ర బంధం ఏదైతుందో అన్న చెల్లెలి బంధం, ఇది దీన్ని కాదనలేని సత్యం.
అవును అవును.
అయితే వీళ్ళని మీరు ఎందుకు కోట్ చేస్తారో నాకు అర్థం కాలేదు.
అంటే సోషల్ మీడియాలో ఈయన ఎక్కువగా
ఎందుకంటే సోషల్ మీడియాలో వస్తుంది కానీ వాళ్ళ ఇప్పుడు ఒకటమ్మా, నియంతలు ఎప్పుడు కూడా సామ్రాజ్యవాదులు, నియంతలు ఎప్పుడు కూడా మేము ఎప్పుడు ఇదే రకంగా ఉంటామన్న నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు తల్లి. నిజాం సర్కార్ అసలు ఎంతో మంది కాలగర్భంలో నియంతలు కలిసిపోయారు. ఈ రోజు ఈ పరిస్థితి రావడానికి గల కారణం ఎవరు? మీరు కాదా? మీ కుటుంబం కాదా? ఇలా ktr గుండె మీద చేసుకొని చెప్పాలి, నా చెల్లెలు ఏ విధంగా ఎందుకు పోయింది తిహార్ జైలుకు, ఏ ఉద్యమం చేసిపోయింది, ఏ సారా ఉద్యమం చేసిందా, లేక మహిళా హక్కుల కోసం ఉద్యమం చేసిందా, మానవ హక్కుల కోసం ఉద్యమం చేసిపోయిందా, పేదలకు గుడిసెలు కావాలని యుద్ధం చేసిపోయిందా, ఏ ఉద్యమం చేసిందని ఆమె ఇలా తిహార్ జైలుకోవాల్సి వచ్చింది? దానికి మళ్ళీ సోషల్ మీడియాలో ఈ ట్వీట్ ఏంటి?
ఆమె నిజంగా ఒక సామాజిక ఒక మేధా పాట్కరా? ఆమె ఉద్యమం చేసిపోయిందని చెప్పడానికి? ఆమె చేసిందే తప్పుడు పని చేసి దానికి పోయింది. దానికి ఇక రాఖీ బంధాన్ని అడ్డం పెట్టుకొని అన్నా చెల్లెలి పవిత్ర బంధాన్ని ఏదో ట్వీట్ ద్వారా చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అందులో ఆడపిల్లలను అవమానించే రీత్యా చర్య. నిజంగా ఒక మహిళ మీలాంటి జర్నలిస్టులు జర్నలిజం కోసం పోరాడిపోయారనుకో నిజంగా సానుభూతి ఉంటుంది. ఏ రకంగా కవిత గారి మీద సానుభూతి ఉంటుంది చెప్పండి? ఏ ఉద్యమాలు చేసిరని ఇవాళ జైలుకోయేది? నికృష్టంగా లిక్కర్ స్కామ్ లాంటి ఒక మహిళ అయి ఉండి, ఒక ఎమ్మెల్సీ అయి ఉండి, ఒక మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఉండి, ఒక సీఎం కూతురు అయి ఉండి ఏదో ఇంకో స్కామ్ లో ఇరితే ఏమని అనుకోవచ్చు. కానీ ఒక లిక్కర్ స్కామ్ అంటే మహిళలకు దూరంగా ఉండవలసిన లిక్కర్ స్కామ్ లో ఇరికిపోయిందంటే ఇక ఆ అన్నదమ్ములే, ఆ అక్క, ఆ తమ్ముడేందో, అన్నేందో, ఆ అక్క చెల్లెలేందో నాకైతే అర్థం కాదు.
కానీ ktr గారు పెట్టిన
ఈ రోజు తెలంగాణ ప్రజలు నిజంగా ఇలా మా ఇంట్లో కూడా వెయిట్ చేస్తున్నారు. మా అక్కలు వచ్చి నా చెల్లెళ్ళు, నాకు ఇద్దరు అక్కలు, ముగ్గురు చెల్లెళ్ళు, మేము మా పెద్ద కుటుంబం. ఇవాళ వచ్చినప్పుడు కూడా ఇలా నేను స్టూడియోకి వచ్చి మాట్లాడుతున్నంటే మిమ్మల్ని గౌరవించి ఆ తర్వాత ముహూర్తం ఏదైతే 2 గంటల తర్వాత నేను రాఖీ కట్టాలనే ఒకటి ఉంది కాబట్టి మీకు టైం ఇచ్చిన. కానీ
సో అంటే శ్రీనివాస్ గారు ఇక్కడ ఎందుకు వీళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాము అని అంటే ప్రతి సంవత్సరం కూడా రాఖీ పండుగ వస్తుంది అని అంటే ktr గారు వెళ్ళడమో లేకపోతే కవిత గారు వచ్చి కలిసి రాఖీ కట్టడం ఇలా ఏదో ఒకటి జరిగేది. సో వీళ్ళిద్దరు కూడా సోషల్ మీడియాలో అంటే అందరికీ తెలిసిందే ktr గారు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారు అని చెప్పేసి అని. సో దాని వల్ల వీళ్ళ మీద ఫోకస్ వెళ్ళింది. సో ఇప్పుడు ఆయన ట్వీట్ కూడా పెట్టడం జరిగింది విత్ ఇన్ సెకండ్స్ లో.
ఇప్పుడు ఒకట సౌజన్య గారు, ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు కడతారు చెల్లెళ్ళు, మా ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ కడతారు చెల్లెలు.
అంటే ట్వీట్ ఒకసారి చదువుతాను. అవును
అది వాళ్ళది ఒక బంధం, పవిత్ర బంధం అది.
అవును అవును. అంటే ఈయన ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ లో ఏంటంటే నువ్వు ఇవాళ రాఖీ కట్టకపోయినా నీ కష్ట సుఖాల్లో నేను తోడుగా ఉంటాను అని ట్వీట్ చేశారు ktr గారు.
ఇప్పుడు కష్ట సుఖాలు తెలుసుకోమనండి, ఎవరు అంటారు వాళ్ళు? ఇలా రాఖీ కట్టకపోవచ్చు, ఆమె కష్టంలో పాలు పంచుకో. ఆమె లిక్కర్ స్కామ్ లో 250 కోట్లతో సంపాదించిందిగా, 2500 కోట్లు సంపాదించి దానిలో సగం నువ్వు తీసుకో, తీసుకొని సగం కట్టు.
అంటే ఈ కైండ్ ఆఫ్ ట్వీటే పెట్టడమే కాకుండా కవిత గారు జైలుకి వెళ్తున్నటువంటి ఫోటో, అంతకు ముందు రాఖీ కట్టినటువంటి ఫోటో రెండింటిని క్లమ్ చేసి యాడ్ చేసి ట్వీట్ పెట్టారు.
ఈ ట్వీట్లు రెండు చేసి ఆ ట్వీట్ నేను ఆస్వాదించను, తెలంగాణ ప్రజలు అంతకన్నా ఆస్వాదించను. ప్రతి మహిళకు, ప్రతి చెల్లెలకు, ప్రతి అన్న అండగా ఉంటాడు. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు స్కూల్కు తీసుకుపోతాడు, కాలేజ్ అప్పుడు తీసుకుపోతాడు, పెళ్లి తన దగ్గరుండి చేస్తాడు. ఆ అమ్మాయికి పిల్లలు పుడితే మేనమామగా సకల కార్యక్రమాల్లో భాగస్వామి అవుతాడు. అది తెలంగాణ ప్రజలు కానీ దేశ ప్రజలకు కానీ ఉన్న నైజం అది. వీళ్ళొక్కరే అక్క చెల్లెళ్ళు అన్నదం వాళ్ళు కారు, దేశంలో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా ఉన్నారు.
అవును, అంటే ఇలా ట్వీట్ పెట్టడం కొంచెం అందరి ఫోకస్ అటు వెళ్తుంది.
ట్వీట్ అనేది అది ఫోకస్ వెళ్ళొద్దు, ఎందుకు వెళ్తున్నారో అర్థమై. నేను ఒక్కటే అడుగుతున్నా సౌజన్య గారు, ఆమె ఏం చేసింది? ఏ ఉద్యమంలో పాల్గొని జైలుకోయింది?
అందరికీ తెలిసిందే లిక్కర్ స్కామ్ లో ఆవిడ తిహార్ జైలుకి వెళ్ళారు అని.
లిక్కర్ స్కాము. ఇప్పుడు మీరు ఒక మహిళమ్మ సౌజన్య గారు, మీరు ఒక మహిళ, మీరు లిక్కర్ని ఆస్వాదిస్తారా?
ఆస్వాదించరు కదా.
లేదు
కనీసం మీ భర్తనో మీ అన్ననో ఎవరన్నా తాగితే కూడా మీరు సహిస్తారా?
లేదు.
సహించరు. ఎందుకు సహించరు? మహిళకు అత్యంత పడరాంది ఏంటంటే లిక్కర్ స్కామ్. ఆ లిక్కర్నే దాంట్లో ఇరకవలసిన అవసరం మీకు ఏమొచ్చింది అన్నట్ట. ఒక ముఖ్యమంత్రి బిడ్డగా ఆమెకు వచ్చేది ఏదో ఆమె జీతం వస్తుంది, వాళ్ళు ఏ రకంగా సంపాదించుకున్నారో, ఏ రకంగా వాళ్ళ జీవితాలు స్టార్ట్ అయినాయో, ఏ రకంగా ఈరోజు మరి రబ్బర్ చెప్పులకు పోయి టాటా చెప్పు ఈ చెప్పులు ఎట్లా వచ్చినాయి, ఈ ఈ ఇవి రాంగా అక్రమ మార్గంలో పోవడానికి గల అవసరం ఏమొచ్చిందని నేను అడగదలుచుకున్నా. పోయి దానికి జైలుకోవడం, మళ్ళీ ట్వీట్ పెట్టడం. అమ్మ ఇప్పుడు మీరున్నారు, మీకు ఏదన్నా కష్టం వస్తే నేను ఒక పార్టీగా కాదు ఒక అన్నగా మీకు ఏ కష్టం వచ్చినా నేను ఉంటా. నీకు సొంత అన్న కావాల్సిన అవసరం లేదు.
అవును
నేను ఒక బ్రదర్గా మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, అన్న నాకు ఈ కష్టం వచ్చింది, ఈ హాస్పిటల్లో ఉన్నా, లేకుంటే ఒకడు ఇట్లా అన్నాడు, ఒకడు ఇట్లా అన్నాడు, నా సంసారంలో ఇది అవుతుంది, నాకు వ్యక్తిగత వేధింపులు అంటే ఒక అన్నగా స్పందించడం నా బాధ్యత. అది తెలంగాణ కల్చర్లోనే ఉంది కదా.
అవును.
వాళ్ళ ట్వీట్కు మనకు పెద్ద చర్చించుకునే అవసరం కూడా లేదు. నేను అనేది
సో ముఖ్యంగా మన ఇండియన్ కల్చర్ లోనే ఉంది, భారతదేశంలోనే ఉంది,
ఉంది, వాళ్ళను పర్టికులర్ గా వాళ్ళను ఫోకస్ చేయవలసిన అవసరం లేదు.
ఫోకస్ చేయాల్సిన. అవును
ఇలా మా ప్రియాంక గాంధీ గారు ఎంత ప్రజాదరణ పొందిన నాయకుడు, ఇలా రాహుల్ గాంధీ కడుతుంది.
అవును.
ఇలా మా ముఖ్యమంత్రి గారు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ముఖ్యమంత్రి గారిది, వారికి కూడా వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ కజిన్స్ అందరూ కడతారు. మా గాంధీ భవన్లో మాకు కూడా కడతారు అన్న అనేటోళ్ళు. అందుక వీళ్ళని పెద్దగా మనం పరిగణలోకి తీసుకొని వీళ్ళ గురించి పెద్దగా ట్వీట్ గురించి స్పందించండి.
ఓకే సరే అండి. సో ఎనీవే మీకు ముందుగా అండ్ ఆలస్యంగా అయినా టాపిక్ అయిపోయిన తర్వాత రాఖీ పండుగ శుభాకాంక్షలు.
నేను కూడా అమ్మ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మా సోదరి సోదరీమణులందరికీ కూడా వాళ్ళు జీవితాల్లో వెలుగు ఉండాలని, అన్నదమ్ముల ఒక పవిత్ర బంధాన్ని కొనసాగించాలని, మహిళా లోకానికి అదేవిధంగా నా సొంత అక్కజెల్లెళ్ళకి అందరూ కూడా రాఖీ బంధన్ శుభాకాంక్షలు.